రాష్ట్ర ప్రయోజనాల కంటే రాజకీయ ప్రయోజనాలే ముఖ్యమా అని ప్రశ్నించారు అనంతపురం జిల్లా వైసీపీ అధ్యక్షుడు అనంత వెంకటరామిరెడ్డి. కూటమి అధికారంలోకి వచ్చి పదకొండు నెలలు అవుతున్నా ఒక్క హామీని కూడా నెరవేర్చలేదన్నారు. ప్రజలకు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల అమలులో ప్రభుత్వం విఫలమైందన్నారు. అమలు కాని హామీలతో అధికారంలోకి వచ్చిన chandrababu పదకొండు నెలలుగా మాటలకే పరిమితమవుతున్నారని దుయ్యబట్టారు.
రాష్ట్రం కావచ్చు, పార్లమెంటుకి కావచ్చు, అసెంబ్లీకి కానీ ఎన్నికలు అయిపోయి ప్రభుత్వాలు ఏర్పడి కేంద్రంలో కానీ మరొక మారు మోడీ నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం కానీ, ఈ రాష్ట్రంలో chandrababu నాయకత్వంలో కూటమి ఆధ్వర్యంలో కూడా ప్రభుత్వాలు ఏర్పడి దాదాపుగా పదకొండు నెలలు కావస్తాం. పది నెలలు పూర్తి అయిపోయి పదకొండు నెలలు కూడా పూర్తి కావచ్చే పరిస్థితి కూడా ఈరోజు కూడా. ఈ కాలంలో ఈ ప్రభుత్వం, ఈ రాష్ట్రం అంటే వారు పడుగుతూ వారు పెడుతున్న అడుగులు ఇవన్నీ చూసి వారి ఆ యొక్క ఆలోచన కానీ, వారికి భవిష్యత్తు యొక్క ఈ రాష్ట్రం యొక్క ప్రణాళిక ఇవన్నీ కూడా చూస్తా అంటే చాలా అగమ్య గోచరంగా ఉన్నాయి. ఎంతో కూడా ఆందోళన కలిగించే పరిస్థితులు కూడా ఈరోజు కూడా ఈ రాష్ట్రంలో కూడా నెలకొల్పుంది. మరి ముఖ్యంగా ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు సూపర్ సిక్స్ కావచ్చు, సెవెన్ కావచ్చు, దానికి తోడు ఇంకా కూడా అనేక హామీల్లో కూడా ఇంతవరకు ఏ హామీ కూడా పూర్తిగా కూడా అమలు పరిచే దశలో కూడా ప్రారంభం కూడా ప్రారంభం కాలేదు. కనీసం అమలు పరచాలనేది కూడా ఒకటే కేవలం మాటలు చెప్తూ దాటవేసే ధోరణిలోనే ఈరోజు కూడా పోతుంది. ఒక పటిష్టమైన ఒక ప్రణాళికతో కూడా మేము ముందుకు పోతామని కానీ, లేకుంటే ఈ హామీలు అమలు పరుస్తాము పలానా రోజు అని చెప్పే దాంట్లో కానీ ఎక్కడ కానీ లేకుండా పోయింది. ఒక పెన్షన్లు ఇచ్చే తప్ప ఏది కానీ ఇంతవరకు కూడా అమలు పరచలేదు. ఆ పెన్షన్లు కూడా పూర్తిగా ఇచ్చిందంటే గతంలో గత ప్రభుత్వం, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు దాదాపుగా అరవై ఐదు లక్షలు పైబడి, అంటే దాదాపు అరవై ఆరు లక్షలు ఇచ్చే పెన్షన్ని ఈరోజు కేవలం అరవై మూడు లక్షలకి, అంటే దాదాపు మూడు లక్షలకు పైబడి కూడా తగ్గించిన వైనం కూడా ఈరోజు ఇక్కడ పెన్షన్లు కూడా పూర్తిగా కాలేదు. ఇంకా కూడా అనేకంగా కూడా అడ్డంకులు అన్నీ కూడా పెడతా ఉందని కూడా ఈరోజు వస్తున్న పెన్షన్ వస్తున్న వారందరికీ కూడా ముఖ్యంగా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అన్నీ కూడా మరో మరొక మారు కూడా టెస్ట్ చేయించుకోవాలని చెప్పేసి అనేక కూడా ఆంక్షలు కూడా విధిస్తూ, అంటే భవిష్యత్తులో కూడా ఆ పెన్షన్లో కూడా కోత అనేది కూడా పెట్టబోతున్నాం అనేది కూడా చెప్పకనే చెప్పినట్లు కూడా ఈరోజు కూడా ఉంది. ఏది కానీ కనీసం డిఎస్సి ప్రకటిస్తాము, పదహారు వేల మూడు వందలు ఉద్యోగాల పైన కూడా టీచర్ పోస్టులు ఇస్తామని చెప్పారు. మొదటి సంతకం కూడా పెట్టాడు ముఖ్యమంత్రిగా, అతను కూడా ప్రమాణ స్వీకారం చేస్తాను. కానీ ఇంతవరకు అది కూడా అమలు పరచని వైనం కూడా పూర్తిగా కూడా అనౌన్స్ చేశాడు. కానీ డిఎస్సి కూడా అది కనీసం అకాడమిక్ ఇయర్ లోపల, అంటే నెక్స్ట్ అకాడమిక్ ప్రారంభము లోపల టీచర్ పోస్టులే ఇస్తామని చెప్పినాడు. ఈరోజు ఏ ఆగస్ట్ అవుతుందో సెప్టెంబర్ అవుతుందో ఇంకా అంతకంటే కూడా ఆలస్యమయ్యే పరిస్థితి కూడా అతను మాట్లాడే ధోరణి, మరీ ముఖ్యంగా ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ గారు మాట్లాడే ధోరణి ఇవన్నీ చూస్తా అంటే కూడా చాలా స్పష్టంగా కూడా అర్థమవుతుంది, ఇది కూడా ఆలస్యమయ్యే పరిస్థితి కూడా ఉందని చెప్పేసి. ఏది కానీ సూపర్ సిక్స్లో ఇంతవరకు కూడా ఎవరిని కూడా ఇవ్వలేదు. తల్లికి వందనం అన్నారు, ఇచ్చే పరిస్థితి ఎక్కడా కనపడలేదు. మేలోనే ప్రకటిస్తామన్నారు, జూన్ కూడా కాదు మేలోనే, అంటే స్కూళ్ళు తెరవక మునిపే ఈరోజు మళ్ళీ ఇస్తాంలే అని కూడా మొన్న కూడా చెప్పడం జరిగింది. అసెంబ్లీలో శాసనసభ్యులు సాక్షిగా అందరూ కూడా ఈరోజు కూడా చెప్పడం జరిగింది. నిన్న చూస్తే శ్రీకాకుళంలో అతను మాట్లాడిన తీరు చూస్తా అంటే ఇది ఒక విడతలో ఇవ్వాలన్నా, రెండు విడతలో ఇవ్వాలన్నా, ఇలాంటి ఎలా ఇవ్వాలి అనే ఇప్పుడు చెప్పడం అంటే, ఒక ముఖ్యమంత్రి గారు చెప్పడం అంటే అతని నోరా లేకపోతే పట్టణం ఇంతవరకు ఏం అర్థం కాలేదు. అసెంబ్లీలో ఒక మా ఒక మాట, ఇక్కడ ఒక మాట.